Swami Vivekananda eighteen ninety త్రీలో హైదరాబాద్కు వచ్చారు. ఫిబ్రవరి పదవ తేదీన ఆయన సికింద్రాబాద్ వచ్చినప్పుడు మొత్తం హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రముఖులు, రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు, వ్యాపారవేత్తలు, అలాగే ఈ లీగల్లో నిపుణులు చాలామంది, ఒక ఐదు వందల మంది ఆయనకు welcome చెప్తారు. వివేకానంద మద్రాసు నుంచి హైదరాబాద్ వచ్చి, అంటే ఆయన చికాగో సమావేశంలో ప్రసంగించడానికి వెళ్లే ముందు ఆయన హైదరాబాద్ వస్తారు. అయితే ఆయన పదవ తారీఖు నుంచి, అంటే ఫిద ఫిబ్రవరి పది నుంచి పదిహేడవ తేదీ వరకు హైదరాబాద్లో ఉన్నారు. చాలా చాలామందిని కలిశారు, చాలా మనుషులతో మాట్లాడారు. అయితే ఫిబ్రవరి పదమూడున ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్న మెహబూబ్ కాలేజీలో ఆయన చేసిన ప్రసంగం హిందూ మతం యొక్క గొప్పతనాన్ని, ఆ ప్రాచీ ప్రాచీన మతం ఇది, అన్ని మతాల్ని కలుపుకునే మతం ఇది, ఈ మతం యొక్క గొప్పతనం, దాంతోపాటు క్రైస్తవ ఇస్లాంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ఆయన పలు ప్రాంతాల్ని కూడా సందర్శించారు. అయితే ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ మెహబూబియా కాలేజ్. ఈ కాలేజ్లో ఆయన ఫిబ్రవరి పదమూడున ప్రసంగం చేశారు. ఇదే ప్లేస్, ఈ కాలేజ్కి సంబంధించిన ఒక అప్పుడు గ్రౌండ్ ఉండేది, ఆయన గుర్తుగా మనం చూడొచ్చు. ఇక్కడ ఒక హాల్ కూడా కట్టారు, నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఆ ఫౌండేషన్ స్టోన్ ఉంది. ఇక్కడ మనతో మాట్లాడడానికి ఫిజికల్ డైరెక్టర్ పండరి గారు కూడా ఉన్నారు.
ఓకే,
దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే పండరి గారు.
నమస్కారం అండి. నమస్కారం.
సార్, ఇప్పుడు దీన్ని మనం ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ సార్ ఇది?
ఎస్ ఎస్ ఫౌండేషన్ స్టోన్ ఇది.
ఓకే
అంటే అతను విజిట్ చేసినప్పుడు మహబూబ్ కాలేజీలో పద్దెనిమిది వందల తొంభై మూడు పదమూడున ఇక్కడ ప్రసంగం చేశారు. వాళ్ళు గొప్ప ప్రసంగం చేశారు. పబ్లిక్ కమస్ కమ్ ఆ రోజుల్లో వెయ్యి కన్నా పైగా ఇక్కడ జనాలు విచ్చేసి ఆ ప్రసంగాన్ని వినడానికి ఎంతో కుతూహలం చూపించారు.
ఓకే ఆ ప్రసంగం యొక్క సారాంశం ఏంటి సార్?
కాబట్టి ఆ ప్రసంగం సారాంశం ఏంటంటే ప్రజల్లో ఒక చైతన్యాన్ని చైతన్యవంతులు చేయడానికి, భారతదేశం యొక్క యూనిటీని తెలపడానికి, దేశభక్తిని పెంచడానికి, ప్రజ యువతలో ధైర్యం పెంచడానికి, యువకులే దేశానికి నాయకులు అన్నట్టుగా ఒక మంచి ప్రసంగాన్ని ఇచ్చారు.
దేశభక్తిని పెంచడం, యువతలో ధైర్యం పెంచడం,
చిక స్ఫూ స్ఫూర్తిని అంటే వాళ్ళు ఇంకా అది మనం వినలేదు కాబట్టి అతని వీడియో ఉంది, వీడియో అండ్ ఆడియో రెండు ఉన్నాయి.
స్ఫూర్తినిచ్చే ప్రసంగం. ఓకే ఓకే
బట్ అది వింటే మనకి ఇంకా తెలుస్తుంది. మనం
అంటే ఆ ప్రసంగం అప్పుడు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా కూర్చున్నారు, వాళ్ళల్లో కూడా చైతన్యం, ఉత్సాహం వచ్చిందంటారు.
అన్ని మతాల గురించి తను బోధించాడు. ఎస్, ఆ రోజుల్లో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనకుండా అన్ని మతాల వారు కూడా పాల్గొన్నారు ఆ యొక్క సమావేశంలో, ఆ మీటింగ్లో.
ఓకే ఓకే
పని సమావేశం అయిన తర్వాత తను టెన్త్ ఫిబ్రవరి రోజు హైదరాబాద్కి వచ్చారు మద్రాసు నుండి. వచ్చిన తర్వాత ఇక్కడే జీరాలో ఇదే college students, Mahabub college students వారి యొక్క ఇంట్లోనే ఆశ ఆశ్రయం అక్కడే ఉన్నాడు.
ఆతిథ్యం.
మరి ఆవుల మందలో ఉన్నాడు కొన్ని రోజులు.
ఓకే
నిజాం సిక్స్త్ నిజామాబాద్ నిజామాబాద్తో కూడా అతను సంభాషణ చేయడం జరిగింది.
ఓకే.
ఎవరు? స్వామి వివేకానంద గారు.
ఓకే
వారే స్వయంగా అతన్ని ఇన్వైట్ చేశారు, పిలవడం జరిగింది స్వామీజీని.
ఓకే ఓకే
స్వామీజీకి ఇన్విటేషన్ పంపించి రండి, మీతో మీతో మేము మాట్లాడాలి కాబట్టి రండి అని చెప్పేసేసి వారు పిలిపించుకోవడం జరిగింది.
మనం చూడొచ్చు, మీర్ మెహబూబ్ అలీ ఖాన్ సిక్స్త్ నిజాంగా ఉన్నారు. ఆయన ఆహ్వానం మేరకే వివేకానంద వచ్చి ఇక్కడ మనం గుర్తుగా సరే ఇది ఈ ఆ టైంలో ఈ గ్రౌండ్లో గ్రౌండ్ గ్రౌండ్ ఉండేది, ఇప్పుడు బిల్డింగ్ వచ్చింది.
ఇది గ్రౌండ్, ఇది మొత్తం ఓపెన్ ప్లేస్ బిల్డింగ్ ఇది.
ఇప్పుడు ఆ ఈ ఈ స్పాట్లోనే మీటింగ్ జరిగింది అని మనం అనుకోవచ్చు.
అయ్యే ఇదే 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 ప్రాంగణంలోనే మీటింగ్ జరిగింది.
దానికి సంబంధించిన ఫోటో కూడా అక్కడ ఉన్నట్టు ఉంది సార్.
ఎస్, వారి ఫోటోను కూడా ఆయన స్ఫూర్తితో ఆ రోజు మేము ఇక్కడ స్థాపించడం జరిగింది. అవి ఎవరి ద్వారా?
ఓకే,
రామకృష్ణ మఠం వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్తో ఈ కాలేజీలో ఈ స్థాపించడం జరిగింది.
ఒకసారి మనం ఫోటోని చూద్దాం. ఆ రోజు ఆ గ్రౌండ్లో వివేకానంద ప్రసంగిస్తున్న జనమంతా చాలా ఆసక్తిగా వింటున్న మనం చూడొచ్చు. అందరూ జనం చాలా భక్తి భావంతో కొంతమంది కూర్చుని ఉన్నారు, మరి కొంతమంది నిలబడి ఉన్నారు.
ఎస్
వాళ్ళంతా వివేకానంద యొక్క ప్రసంగాన్ని బాగా ఆసక్తిగా వింటూ ఒక ఉత్సాహాన్ని, ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా పొందుతున్నట్టు మనకు అక్కడ ఆ ఫోటోని బట్టి తెలుస్తుంది.
ఎస్ ఎస్ పొందారు, మనకు అర్థమవుతుంది.
అయితే మనం చూడొచ్చు ఇక్కడ రెండు ఫోటోలు కనిపిస్తున్నాయి సార్. ఆ ఫోటోల గురించి ఇటుపక్క ఇటుపక్క రెండు ఫోటోలు అంటే ఈ స్కూల్లో.
ఎస్, అది మే అదే అండి, లే అది అది ఫస్ట్ ఇదే అండి మెయిన్ ఇది.
ఓకే ఓకే
ఈ ఇతను ఫౌండర్, ఈ మహబూబ్ కాలేజ్ యొక్క స్థాపకుడు అతనే.
అచ్చా
పంతొ పంతొమ్మిది వందల అరవై పద్దెనిమిది వందల అరవై రెండులో ఇది స్థాపించడం జరిగింది.
ఓకే,
ఏది? Mahabub college high school.
అంటే ఈ ఈ high
Is a founder Somasundaram Mudaliar అని ఫౌండర్ అతను.
ఓకే, ఆ టైంలో ఎడ్యుకేషన్కు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారు అన్న దానికి అప్పట్లో ఉన్న జమీందారులు, జాగీర్దారులు, అంటే ఎవరైతే సిక్స్ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఉన్నారో ఆయన ల్యాండ్ ఇవ్వడం, ఆ ల్యాండ్ పైన భవనం కట్టడానికి సుందరం మొదలియార్ భవనం నిర్మాణానికి కూడా సహకరించడం. అయితే ఈ పాఠశాలలో చదివిన కొంతమంది విద్యార్థుల గురించి మీకు మన పాండు సార్ పరిచయం చేస్తారు.
గొప్ప
సార్, వాళ్ళిద్దరి ఫోటోలు ఎవరు సార్?
ఎస్ వీరు అడ్మిరల్ రామ్దాస్ కఠారే. వారు మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు first naval chief admit chief admin అక్కడ ఉంది చూడండి మీరు. ఆయన by the memory of yes staff of navy, Indian army, Indian నేవీకి అతను ఫస్ట్ చీఫ్.
okay ఓకే, ఆ ఫోటో ఎవరు సార్?
అతని తర్వాత అతను ఆనంద్ రామన్ ఐఏఎస్.
ఆనంద్ రామన్. అచ్చా,
ఇందిరాగాంధీ గారు చనిపోయారు కదా, అతని కేసు మొత్తం వీరే తిరిగి ఎంక్వైరీ చేసి రిజల్ట్ రిజల్ట్ ఇచ్చాడు ఐపీఎస్ ఆఫీసర్గా.
అవును. ఓకే, ఐపీఎస్ ఆఫీసర్. ఓకే,
ఇతనికి సెంట్రల్ గవర్నమెంట్లో కానీ సమాజంలో మంచి పేరు ఉన్నటువంటి గొప్ప
ఈ ఈ ప్రాంతానికి చెందిన వారు, ఈ పాఠశాలల్లో చదువుకున్న అలాంటి చరిత్ర ఈ పాఠశాలకు ఉంది అని మీరు చెప్తున్నారు.
చెందినవారు, చదువుకొని. ఎస్
అంటే మనం చూడొచ్చు, ఈ చాలా ఉత్సాహం, చాలా స్ఫూర్తి ఇచ్చే ప్రదేశం కాబట్టి.
ఎస్ ఇది ఒక ఇది ఒక పుణ్యభూమి అండి. ఇది ఈ మహబూబ్ కాలేజ్ ప్రాంగణమే ఒక పుణ్యభూమి.
ఓకే ఓకే
దీంట్లో మీరు ఎక్కడున్నా కానీ ఇట్లా వైబ్రేషన్స్ కనబడతాయి మీకు.
ఓకే
అటువంటి ఈ పుణ్యభూమిలో, ఎందుకంటే తన పాదం మోపినటువంటి ఇది పుణ్యభూమి కాబట్టి ఆ యొక్క స్పర్శ, ఆ యొక్క వైబ్రేషన్ మాకు తెలుస్తాయి.
కాబట్టి ఇది చాలా పుణ్యమైనటువంటి భూమి. ఇది పుణ్యమైన ఈ స్థలంలో చదువుకున్న వాళ్ళందరూ, ఈ పాఠశాల చదువుకున్న వాళ్ళు మంచి మంచి పొజిషన్లో మంచి మంచి ఉన్నతాధికారులు, క్రీడాకారులు, ఒలింపియన్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. M L Jayasimha Indian cricket player, Mukesh Kumar మూడు triple Olympian hockey, Indian Indian captain, same ఇదే ఇదే కాలేజ్ పద్దె nineteen nineteen eighty four.
ఈ కాలేజ్, ఈ స్కూల్లో, ఈ పాఠశాల. Okay,
And Mister Phalguna football international player, వీళ్ళందరూ ఇక్కడ నుంచే. And under nineteen Santosh Yadav under నైన్టీన్లో యువరాజ్ సింగ్తో అండర్ నైన్టీన్ ఇండియా ఆడాడు అతను. అటువంటి గొప్ప క్రీడాకారులు కూడా ఈ పాఠశాల నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మంచి విద్యావేత్తలు, క్రీడాకారులు చాలామంది ఈ పాఠశాల నుంచి వెళ్ళారు.
అంటే మీరు చెప్తున్నట్టు ఇది అవును, ఇది మీరు చెప్తున్నట్టు ఇది నిజంగానే స్వామివారి పాదముద్రికలు నడిచిన ప్లేస్ కాబట్టి పుణ్యభూమిగా మనం చెప్పుకోవచ్చు.
Yes yes yes
చాలా ఆణిముత్యాలు, దేశమే గర్వించదగ్గ క్రీడాకారులు, ఉన్నత అధికారులు ఈ పాఠశాలల్లో నుంచి వాళ్ళు తమ నేర్చుకుని బయటకు వచ్చి దేశంలో అద్భుతమైన పేరు సంపాదించినట్టు.
yes by yes దానికి తోడుగా మా మేనేజ్మెంట్, మహబూబ్ కాలేజ్ మేనేజ్మెంట్ కూడా పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి దీన్ని మంచిగా కాపాడుకుంటూ దీన్ని అభివృద్ధిలో తీసుకొస్తూ నడిపిస్తూ ఉన్నారు మా మేనేజ్మెంట్ గారు. ఇంకోటి Swami Vivekananda of Institute of Technology అని స్వామి గారి యొక్క వివేకానందుడి యొక్క స్పిరిట్ అతని పేరున S V I T Swami Vivekananda Institute of Technology అని కూడా స్థాపించడం జరిగింది రెండు వేల నాలుగులో.